ఓకే ఓకే మొత్తానికి వినాయక నవరాత్రి ఉత్సవాలు, వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ బోడుప్పల్ వారాహి కాలనీకి రావడం జరిగింది. వారాహి కాలనీలో ఇక్కడ వీళ్ళు మొట్టమొదటిసారిగా వినాయక చవితి సంబరాలు స్టార్ట్ చేసిన అని వారాహి కాలనీగా కూడా ఇక్కడ పేరు అనేది మొట్టమొదటిసారిగా పెట్టడం, దాంతోపాటు ఇక్కడ వైభవంగా సంబరాలు అనేటివి కొనసాగుతున్నాయి. సో ఇక్కడ ఈరోజు నూట ఎనిమిది ప్రసాదాలతో గణపతికి నైవేద్యంగా గణపతికి ఉత్సవాలతో ఇలా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఈ కమిటీ పెద్దలతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇక్కడ ప్రెసిడెంట్ గారు, ఓకే నమస్కారం అండి, మీ పేరు?
రత్నం వెంకటేశ్వర్ రెడ్డి.
ఓకే, ఈ ఉత్సవాలను మీరు ఎలా చూస్తున్నారు?
ఈ ఉత్సవాలను మేము మా కాలనీ వాసులందరితో, మా మహిళా మహిళలతో కలిపి పర్ఫెక్ట్గా అన్ని ప్లానింగ్ ప్రకారం చేసుకుంటున్నాము. కానీ మొదటిసారి పెట్టుకోవడం, ఇలా చేసుకోవడం చాలా మాకు ఆనందదాయకంగా ఉంది. పిల్లలకు సరస్వతి పూజ, అన్నదాన కార్యక్రమం కానీ, దాండియా ప్రోగ్రాం కానీ, ఈరోజు నిర్వహించిన నూట ఎనిమిది ప్రసాదాల ప్రోగ్రాం కానీ, రెండు వందల ఎనిమిది దీపాల ఆరాధన కానీ చాలా బాగా ప్లాన్ చేస్తున్నాము. మాకందరికీ సహకరిస్తున్న మా కమిటీ సభ్యులకు, మా శ్రీనాథ్ గారి జనరల్ సెక్రటరీ, మా సోటి చైర్మన్ సురేంద్ర గారికి, అందరికీ మా కాలనీ సభ్యులందరికీ పేరు పేరు నాగేశ్వరమ్మ గారికి, శివనాంటికి, మా లక్ష్మీనారాయణ సార్ గారికి, Kumar అంకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Okay okay okay
ఇలా ఇంకా మా మా కాలనీ వాసులందరూ ముందుకు వచ్చి చేస్తే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. ఇది వారాహి కాలనీ అనే పేరు కొత్తగా పెట్టుకొని ఈ సంవత్సరం మేము స్టార్ట్ చేశాము. దీనికి ఇంత మా మహిళలందరూ మా కాలనీ స్పందించడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇంకా ఇన్ ఫ్యూచర్లో మేము కూడా ఇంకా మా కాలనీ డెవలప్మెంట్ పనులు కానీ, వేరే బతుకమ్మ కానీ, క్రిస్మస్, ఎటువంటి ఫెస్టివల్ మాకు అన్ని మతాలు సమానమే, అన్ని మతాలతో కలిపి వెళ్తాం.
okay okay
okay, Varahi అయినా ఏదైనా అన్ని మతాలు మావి, అన్ని పండుగలు సక్సెస్ చేస్తాము.
ఓకే
బతుకమ్మ చేస్తాము మేము, క్రిస్మస్ చేస్తాము, అతీతంగా వెళ్తున్నాము మేము.
కులమతాలకు అతీతంగా నడుస్తుంటారు.
okay,
Okay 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 మొత్తానికి ఇక్కడ వారాహి అనే పేరు ఎలా ఉందో మొత్తానికి ఇక్కడ ఉన్న మహిళలకు కూడా మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా ఉంది, ఎందుకలా?
ఎందుకు అంటే మహిళలు ముందు, మేము వాళ్ళతో పాటు ఉంటాం. ఇక్కడ మహిళలు అయినా మగవాళ్ళు అయినా అందరూ సమానమే. ఎందుకంటే వాళ్ళని ముందుకు పెట్టడం వల్ల వాళ్ళ బాధ్యత కూడా వాళ్ళకు బాధ్యత ఉంటుంది, తీసుకొస్తున్నాం అందరినీ. మహిళలకు కూడా ఈ సంవత్సరం స్టార్ట్ చేసాం బాధ్యత అనేది.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉంటే ఇంకా పండుగలైనా మా కాలనీ పనులు ఏవైనా అద్భుతంగా జరుగుతాయి.
వాళ్ళు చేస్తేనే పర్ఫెక్ట్ అవుతుంది నిజం చెప్పాలంటే. చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఈ సంబరాలు?
First of all Varahi colony అనే నేమ్ పెట్టింది శంకర్ రెడ్డి.
ఓకే
ఆయన ఫస్ట్ అందరు మా కాలనీ తరపు నుంచి మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఓకే
వారాహి కాలనీ ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ జరుగుతూనే ఉన్నది. ఈరోజు చాలా బాగున్నదంటే నెక్స్ట్ డే కూడా ఇంకా దానికంటే అద్భుతంగా ఒక యాక్టివిటీ జరుగుతుంది. అందరి సమిష్టి కృషితో వారాహి కాలనీ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, మొత్తానికి ఇక్కడ ఉత్సవ కమిటీ చైర్మన్గా సురేందర్ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
ఓకే, చెప్పండి అన్న, ఈ ఉత్సవాలు ఎలా మీతోటే నడుస్తున్నట్టున్నాయి మొత్తానికి, ఏమనిపిస్తుంది మరి ఇది?
అవును, నన్ను ఉత్సవ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నటువంటి నా కాలనీ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రారంభమైనప్పటి నుండి మా కాలనీలో ప్రతిరోజు రెండు మూడు కుటుంబాలు పూజా కార్యక్రమంలో పాల్గొంటూ పిల్లలకు భక్తి శ్రద్ధలతోటి కీర్తనలతోటి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ పిల్లలకు సరస్వతి పూజ, మహిళలకు కుంకుమార్చన, మా కాలనీ వాసులు అందరూ కూడా నిన్న రాత్రి స్పందించి అన్నప్రసాద కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది.
ఓకే. ఓకే.
వీరికి ముఖ్య అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్ గారు, మేయర్ అజయ్ కుమార్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ గారు కొత్త శ్రవంతి కిషోర్ గారు, చాలామంది కార్పొరేటర్లు కూడా మా వారాహి కాలనీకి విచ్చేసినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అవును.
ఈరోజు ఎనిమిదవ రోజు కన్నుల పండుగగా మహిళలు నూట ఎనిమిది రకాల ప్రసాదాలు తీసుకురావడం, అదేవిధంగా నూట ఎనిమిది దీపాలంకరణ మన వారాహి కాలనీలో మహిళలు నిర్వహించడం, మహిళలకు మా ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే
ఇది ఏ ఒక్కరో ఒక ఉత్సవ కమిటీ చైర్మన్, కాలనీ ప్రెసిడెంటో చేస్తే కాదు, ఇందులో మా కాలనీలో ప్రతి సభ్యుడు, ప్రతి మహిళ, ప్రతి వ్యక్తి కూడా పూర్తి సహకారం మా ఉత్సవ కమిటీకి అందిస్తున్నందుకు ఈ విజయానికి ప్రధానమైనటువంటి కారణం మహిళలతో పాటు ప్రతి కాలనీ సభ్యులకు ఉంటుందని తెలియజేస్తుంది. ఈరోజు భారతదేశానికి స్వతంత్రం రావడంలో బ్రిటిషు తెల్లదొరలపై పోరాడి చిన్న వయసులోనే చిరుప్రాయంలోనే మరణించినటువంటి మాన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ప్రోగ్రాంని నాటక రూపంలో మా కాలనీ వాసులు ప్రదర్శించడం జరిగింది. అందులో అల్లూరి సీతారామరాజుగా మా ప్రొఫెసర్ సార్, గౌరవనీయులు గౌరవ సలహాదారులు డాక్టర్ వెంకటరమణ సార్ గారు, రూథర్ఫర్డ్గా ప్రెసిడెంట్ వెంకటేశ్వర రెడ్డి గారు, సైనికాధికారిగా శ్రీనివాస్ గౌడ్ గారు నటించి ఆనాడు ఏ విధంగా అయితే అల్లూరి సీతారామరాజు గారు యుద్ధం చేశారో అదేవిధంగా ఈరోజు మా కాలనీలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఆ అల్లూరి సీతారామరాజుపై చేసినటువంటి యుద్ధం మా చిన్నపిల్లలు కూడా భక్తి శ్రద్ధలతోటి విని తెలంగాణ ఆ పోరాటం ఆనాడు పోరాటం ఏ విధంగా జరిగిందో తెలుసుకోవడం జరిగింది.
ఓకే, మొత్తానికి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే వినాయక చవితి అంటే రాత్రిపూట అయిపోయే వరకల్లా మొత్తానికి సంబరాల్లో భాగంగా డీజే సాంగ్స్ పెట్టుకొని ఎగురుతారు. బట్ ఇక్కడ డిఫరెంట్గా ఏంటంటే అందరికీ ఆదర్శంగా ఈ యొక్క స్వతంత్ర సమరయోధులను కూడా గుర్తించే ప్రయత్నంలో, వాళ్ళు గుర్తు చేసుకునే ప్రయత్నంలో కూడా వీళ్ళు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. మొత్తానికి వారాహి కాలనీ ఒక ఆదర్శంగా కనిపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ మేడంని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఏమనిపిస్తుంది ఇక్కడ?
ఈ సంబరాలు మీరు ఎలా మీకు ఎలా ఉన్నాయి?
మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే
గత పది సంవత్సరాల నుంచి లెక్చరర్స్ కాలనీ ఈ అన్ని కాలనీలతో కలిసి ఉండటం మూలన ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు మా కాలనీ వాసులందరూ కూడా ఒక మాట మీద నిలబడి, ఒక కుటుంబ సభ్యులుగా నిలబడి మేము మా కాలనీ మేము ఏర్పరచుకున్నాం.
ఓకే ఇక్కడ మీకు మహిళలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ కాలనీ వాసులు కానీ ఇక్కడ ఉన్న సభ్యులు కానీ, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, సంతోషంగా ఉందండి.
సంతోషంగా ఉంది. మీరు ఏ విధంగా చూడాలనుకుంటున్నారు అంటే ఫ్యూచర్ జనరేషన్ని?
మేము చాలా గొప్పగా ఉండాలి అనుకుంటున్నాం. మా అందరినీ కూడా, మా కాలనీ వాసులు అందరూ కూడా చాలా గొప్పగా ఉండాలని ఆశిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇంకా ముందుకు వెళ్ళాలని కూడా ఆశిస్తున్నాం.
Okay madam, thank you thank you very much.
బోలో గణేష్ మహారాజ్ కి.
ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలోనే ఇక్కడ కాలనీ కొంచెము ఇబ్బందుల్లో ఉన్నట్టుగా మనం చూడొచ్చు. కొంచెం రోడ్లు అయితే కరెక్ట్గా లేవు, ఇబ్బందుల్లో ఉన్నాయి. మొత్తానికి బిల్డింగ్లు అయితే పెద్దగా ఉన్నాయి కానీ రోడ్లు నడవడానికి లేవు. వరదలు వస్తే మాత్రం ఇళ్ళ ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చేటట్లున్నాయి. సో దీనిల గురించి కూడా వీళ్ళు ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. ఓకే, మీ కాలనీకి మీరేం అడగాలనుకుంటున్నారు గవర్నమెంట్ని?
First of all, I would like to congratulate T nine News for coming here uh, to this Varahi colony and making this uh, event uh, successful.
Okay, thank you. Okay, thank you.
And uh, we would like to give a first priority to the ladies. Uh, they have come forward and giving us the support.
Okay
ఏంది అంటే మేము మా మహిళల్ని ముంగటికి తీసుకొని రావడం జరిగింది. ఎందువలన అంటే ఏదైనా కార్యక్రమం ముందు స్టార్ట్ చేయాలంటే మహిళలతోటి స్టార్ట్ చేయాలి కాబట్టి, అందుకే మా మెయిన్గా మా నాగేశ్వరమ్మ గారు ఫస్ట్ ముందు ఉన్నారనమాట. మా ఏదైనా కాలనీ గురించి ఏమైనా మాట్లాడాలంటే ఆంటీ మాట్లాడతారనమాట.
okay
దాని గురించే మేము ఇంకొకటి ఏంటి అంటే మా కాలనీకి విచ్చేసిన మన అజయ్ గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి గౌడ్ గారికి వాళ్ళందరూ వచ్చారు.
అవును,
ప్లస్ వేరే కార్పొరేటర్స్ కూడా అందరూ చుట్టుపక్కల ఉన్న కార్పొరేటర్స్ అందరూ వచ్చారు.
మొత్తం ప్రజాప్రతినిధులందరూ బాగానే వస్తున్నారు.
అందరూ వచ్చారు. బట్ ఈరోజు చూశారనమాట, నిన్న అన్నదానం అయింది, వాళ్ళు చూశారు.
Okay
చూసిన తర్వాత వాళ్ళు కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే మేము ఈ కాలనీని బాగా డెవలప్ చేస్తాము. ఇంకొకటి ఈ వరాహి కాలనీ అనేది అనేది కొత్తగా అనిపిస్తుంది, ఇలాంటి పేరు ఎక్కడ లేదు. మన అన్నట్టు మన ప్రెసిడెంట్ గారు అన్నట్టు మన వరాహి కాలనీ పేరు పెట్టింది మన శంకర్ రెడ్డి గారు, వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks. ఇంకొకటి మేము గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఒకసారి వచ్చి చూసినారు నిన్న, చూసినందుకు వాళ్ళు ఇచ్చిన అష్యూరెన్స్ ప్రకారం వాళ్ళ అష్యూరెన్స్ నిలబెట్టుకుంటారా లేదా అనేది we would like to see in future.
okay
వాళ్ళు రోడ్స్ వేస్తామన్నారు, ఇంకోటి కాంపౌండ్ వాళ్ళు కడతా అన్నారు పార్క్కి, అదే చూసా కమ్యూనిటీ హాల్ కూడా కడతా అని చెప్పినారు. ఇప్పుడు మేము అదే ఆశిస్తున్నాం గవర్నమెంట్ నుంచి roads, community hall plus Varahi కాలనీని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే thank చెప్పండి సార్.
మొదటగా మా యొక్క కాలనీకి వచ్చి మా సమస్యలను, మా యొక్క అభివృద్ధి పథకాలను చూస్తున్నటువంటి టీ నైన్ సిబ్బంది అందరికీ మేము ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాము.
Yeah, thank you sir.
మేము కొత్తగా కాలనీ ఏర్పాటు చేసుకున్నాము. మా కాలనీ డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం. చిన్న దేశాలు ఎట్లయితే భారతదేశం రాష్ట్రాలు రాష్ట్రాలు డివిజన్ జరుగుతుందో అట్లనే మేము కూడా డివిజన్ చేసుకొని మా యొక్క అభివృద్ధిని మేమే ముందుండి చేసుకోవాలనుకునే ఉద్దేశంతో వారాహి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని అమ్మవారి యొక్క పేరు పెట్టుకున్నాము. సో అమ్మవారి పేరు పెట్టుకున్నాం. థీమ్ ఏంటంటే మహిళల సాధికారత.
మహిళల యొక్క ముందుకుంటేనే ముందుకు పోతుంది అనేటువంటి నినాదంతో మేము ఇక్కడ మహిళలకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చాము. పిల్లలు కూడా అందరూ వచ్చి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వినాయక చవితి ఉత్సవాలలో ప్రతిరోజు విశిష్టంగా, అంటే మిగతా వాటికంటే భిన్నంగా విశిష్టంగా ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతోటి ఎలాంటి రికార్డ్ డ్యాన్సులు కానీ బ్రేక్ డ్యాన్సులు కానీ ఎలాంటివి లేవు. అన్నీ కూడా వినాయకుడికి మనం ఎలా చేయాలి, వినాయకుడి వ్రత విధానం ఏంటిది, పూజా విధానం ఏంటిది అన్నీ కూడా అనుకొని పూజలు చేస్తున్నారు. ఈరోజు కూడా నూట ఎనిమిది రకాల పదార్థాలు వినాయకుడికి పూజలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. డే డే అండ్ నైట్ కష్టపడుతూ నిన్న అన్నదాన కార్యక్రమం కూడా చాలా కష్టపడుతూ చేస్తున్నారు. అందరూ కూడా దానికి సహకరిస్తున్నారు. సార్ వాళ్ళు, ఇక్కడ మేడం వాళ్ళు అందరూ కూడా, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చెప్పకపోయినా కూడా పని వచ్చి ఇన్వాల్వ్ అయ్యి అందరు చేస్తూ అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే
ఏంటంటే సమిష్టిగా.
ఓకే అండి, thank you thank you. మొత్తానికి సమిష్టిగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే దేవుడి కంటే దేశం గొప్పది అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు వీళ్ళు. నిజం చెప్పాలంటే ఇదే ఫ్యాక్ట్. మనం అందరం కలిస్తేనే ఇక్కడ దేశం నిలబడుతుంది, ఇక్కడ దేవుళ్ళని నిలబెట్టుకుంటున్నారు. కుల మతాలకు అతీతంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు కానీ, ఇక్కడ మొత్తానికి ఆధ్యాత్మిక సేవలో మాత్రం అందరూ నిమగ్నమై, దాంతోపాటు ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో కూడా ఎవరు పెద్ద ఎవరు చిన్న అనకుండా అందరూ విద్యావంతులు కావడం ఒక తరహా అయితే, అందరూ కూడా కార్యక్రమంలో పనులు చేయడం కూడా అదే విధంగా జరుగుతున్న పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ మొత్తానికి మన వాళ్ళను ఒక క్వశ్చన్ అడగాలి అనుకుంటున్నాను. ఓకే అధ్యక్షుల వారు, మొత్తానికి ఇక్కడ మొత్తం విద్యావంతులు, మొత్తానికి ఇక్కడ ఉన్న వర్క్ అయితే హెవీగా జరుగుతుంది, ప్రజాప్రతినిధులు వస్తున్నారు, మీరు మీరు డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు, దీనికి మేము కూడా స్వాగతిస్తున్నాం, మంచిది. కాకపోతే రెండు తెలుగు రాష్ట్రాలు వరదల్లో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అక్కడ వరదలు ఉంటే మనం పండుగ చేస్తున్నట్టుగా కూడా ఇబ్బందిగా ఉండొద్దు. సో మన కాలనీ నుంచి కానీ, మన దగ్గర ఉన్న విద్యావంతుల నుంచి, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ నుంచి మనమేమన్నా వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్గా నిలబడితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం టీ నైన్ తరపుకెళ్ళి.
ఓకే సార్, వెరీ గుడ్, మంచి ఆలోచన మీది. యాక్చువల్గా వారాహి కాలనీ పేరు మీద మేము యాక్చువల్ అంతకుముందు వే లెక్చర్ కాలనీ కలిసి ఉండేవాళ్ళము.
ఓకే
మా కొత్త పేరు పెట్టుకోవడం వల్ల ఆ పేరుని ఎలా బయటకు తీసుకెళ్ళిన దిశ మీద కొత్త ఆలోచనతో ముందుకొచ్చాం. టీ shirts మీద ప్రింటింగ్ విత్ లీడర్ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు కూడా మనం అప్డేట్ చేశారు, ఇంతవరకు ఎటువంటి ఆలోచన చేయలేదని చెప్పి.
okay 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 ఓకే
అన్నదానం కానీ, నూట ఎనిమిది ప్రసాదాలు కానీ సక్సెస్ చేయడం, screen ఏర్పాటు చేయడం, లైవ్ వీడియో చేయడం, ఇవన్నీ ఎందుకు మా కాలనీ పేరు పది మందిలో వెళ్ళాలని, నాయకుల దగ్గరికి వెళ్తే మా మా పనులన్నీ అయిపోతాయని చెప్పి నేనేం చేశానంటే, అంతకుముందు నేను యాక్చువల్గా కలిసి ఉండేవాళ్ళం, అందులో విడిపోవడం వల్ల నా మీద బడ్డెన్ ఎక్కువ పడేది.
yes yes okay ఓకే
ఇప్పుడు విడిపో విడిపోయి మా అందరినీ యాక్టివేట్ చేసుకున్నాను. మహిళలు కానీ మా సభ్యులందరినీ కానీ కలుపుకుంటూ వెళ్తే మా కాలనీ డెవలప్మెంట్ చేసుకుందాం అనుకుంటున్నాం మేము.
okay
అందరి సహకారం మా లేఅవుట్ వరకు మేము మా కాలనీ కొత్త పేరు పెట్టుకున్నాం వరాహి అని. ఆ పేరుతో ముందుకెళ్ళి అందరినీ కలుపుకుంటూ పోతున్నాను.
okay
ఎందుకు అంటే ప్రతి వాళ్ళు వర్క్ చేయాలి, మన కాలనీ అనుకోవాలి, అప్పుడు ఆటోమేటిక్గా మన కాలనీ డెవలప్ అయిపోతుంది.
ఎస్, మాకు వరద బాధితులకు కావాలంటున్నాం.
వరద బాధితులకు వరద బాధితులకు
కాలనీకి.
మేము సపోర్ట్ చేస్తాం.
మేము సపోర్ట్ చేస్తాం. ఏం చేద్దాం అనుకుంటున్నామంటే మా కాలనీ ఉండి ఉంది కదా, ఆ ఉండి అమౌంట్ వచ్చేసి వరద బాధితుల కోసం కేటాయిద్దామని ఒక నిర్ణయంకి వచ్చాము.
అవును, ఓకే
మా సభ్యుల నిర్ణయం మేరకు దాన్ని మేము అమలు పరుద్దాం అనుకుంటున్నాం.
ఓకే. మొత్తానికి ఈ విషయం మాకు ఆల్రెడీ ముందే తెలుసు, మీరు కేటాయించి నిలబెట్టారని కూడా. కాకపోతే మీ నోటి కూడా చెప్పాలనిపించింది, మేము వినాలనిపించింది, అందుకనే మేము చేద్దాను.
ఓకే ఓకే, మేము ముందే అనుకున్నాము. ఎప్పుడైనా ఏం చేస్తాం, యాక్చువల్గా అందరం కలిపి కలిసి ఉన్నప్పుడు కూడా వినాయక చవితి అప్పుడు ఏమన్నా మిగిలినా నేను అనాథాశ్రమంకు అప్ప చెప్పేవాడిని, రైస్ కానీ ఇట్లా ఇట్లా పర్సనల్గా.
Okay okay
ఎందుకు అంటే మిగిలిన ఐటమ్స్ నేను ఉంటపెట్టేవాడిని కాదు.
okay
combined కాలనీకి నేను కాలనీ చైర్గా ఉన్నాను, పుస్తకాడు చైర్మన్గా ఉన్నాను. అనాథ పిల్లలకు రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, మిగిలినవి ఏమున్నా వాళ్ళకి అప్పచెప్పేవాళ్ళం. మన మనకు సామాజిక సేవ అనేది మనకు ఎప్పటి నుంచో ఉంది, ఇంకా ముందుంటాం సమాజ సేవలో.
okay ఓకే అండి. మొత్తానికి ఇక్కడ ఈ గణపతి ఉత్సవాలలో భాగంగా ఈ యొక్క కాలనీ సభ్యులు మాత్రం ఈ విషయం మనకు ముందే తెలుసు, బట్ ఒకసారి చెప్పగానే మనం కూడా ఒకసారి ప్రశ్నించే ప్రయత్నం చేయాలి కాబట్టి, ఉందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేయాలి కాబట్టి ఇక్కడ ఒక హుండీ ఏర్పాటు చేయడం జరిగిందంట. ఆ హుండీలో ఇక్కడ ఉన్న భక్తులు మొత్తము అక్కడ హుండీ ద్వారా ఇక్కడ హుండీలో ఎంత నిధులు వచ్చినా అని, ఎలాంటి నిధులు వచ్చినా అని అవి కంప్లీట్గా వరద బాధితులకే ఇవ్వాలనుకొని వాళ్ళు ఆశించడం, దాంతోపాటుగా ఒక పర్ఫెక్ట్ వేలో వెళ్తున్న ఈ కాలనీ ఇంకా సక్సెస్గా కావాలని చెప్పేసి మనం కూడా కోరుకోవాలని నేను కూడా అనుకుంటున్నాను. దాంతోపాటు ఇక్కడ ఉన్న ఈ ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క కాలనీని డెవలప్మెంట్ దిశగా ఇంకా తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూస్తూనే ఉండండి T nine news, over to studio.